మహిళలు బట్టల దుకాణాలు నడుపుకునే ప్రాంతంలో వైన్ షాప్కు అనుమతి ఇవ్వటంపై కరీంనగర్లో పలువురు ఆందోళనకు దిగారు. నగరంలోని కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. గాంధీ రోడ్డుకు చెందిన అశోక్ అనే వ్యక్తి కిరోసిన్ బాటిల్తో ఆత్మహత్యకు ప్రయత్నించడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. బట్టల వ్యాపారం చేసుకునే 80 కుటుంబాలు గత 30 సంవత్సరాలుగా అదే ప్రాంతంలో నివసిస్తున్నారని నగర సిపిఎం కార్యదర్శి గుడికందుల సత్యం అన్నారు. మందుబాబులకు అడ్డాగా మారడంతో వ్యాపారులు తమ వ్యాపారాలు కొనసాగించుకోలేకపోతున్నారని తెలిపారు. పక్కనే అంగన్వాడీ కేంద్రం ఉందని, 100 మీటర్ల లోపు హనుమాన్ మందిరం ఉందని, ఇలాంటి ప్రాంతంలో వైన్ షాపులకు ఎలా అనుమతిస్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సత్యంతో పాటు కార్పొరేటర్ మొండి శ్రీలత, మార్షల్, షాపు యజమానుల సంఘం అధ్యక్షులు వెంకటేశం, మహిళా సంఘం నాయకురాలు కవిత, సిపిఎం నగర కమిటీ సభ్యులు కొంపల్లి సాగర్, పుల్లెల మల్లయ్య, 80 మంది వస్త్ర వ్యాపారుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని నెలలకు ముందు మేము మేడంకి, కలెక్టర్ మేడంకు పిటిషన్ ఇచ్చినాము. ఏమని, ఆడ వైన్స్ పడతా ఆల్రెడీ పాత వైన్స్ శనివారం మార్కెట్ ఉన్నది, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడికి పెడుతున్నాడు. అది పెట్టొద్దని 1 మంత్ బ్యాకే మేడంకి ఇచ్చినాము. చూస్తా రాకుండా చేస్తా అది అనేసి మేడం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినాక ఇక్కడ గాంధీ రోడ్లో హామీ ఇచ్చింది మేడము. మళ్ళీ అయినా మొన్న సాటర్డే రోజు మాల్ దిగింది, ఫర్నిచర్ దిగింది. దిగంగానే మేమే లేడీస్, మేము అసలు మేమే లేడీస్ బిజినెస్ చేసుకుంటోళ్ళము. మేము పోయి అడిగినా, మేము ఎందుకు పెడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు చెప్పి మాల్ దిగంగానే మేము పోతే 30-40 మందిని గుండగాలను తీసుకొచ్చి మా మీదకి దొబ్బేస్తా కూడా పోలీసు వాళ్ళు అక్కడ ఉండి విచిత్రంగా చూసుకుంటా మమ్మల్ని దొబ్బేస్తున్నారు. ఎందుకు మీరు ఎందుకు పెట్టింది, ఆల్రెడీ వాళ్ళకి పర్మిషన్ వచ్చింది. పోలీసుల వల్ల మేము మా బాధ ఏంటిదో మేము నెల రోజుల నుంచి వెళ్ళి ఎక్సైజ్ దగ్గరికి, డిఎస్పికి, అక్కడ ఇక్కడ కానిస్టేబుల్ కంటే అక్కడ 1 టౌన్ కంటే 2 టౌన్ కంటే ప్రతి ఒక్క ఏరియా నుంచి వెళ్ళి మేము పోతున్నాము, వాళ్ళ కాళ్ళలో మొక్కుతున్నాము. ఆల్రెడీ మేము పోయి మేము అడిగినందుకు కూడా మా మీద కేసులు పెట్టారు, 8 మంది మీద కేసులు పెట్టారు. అక్కడ గాంధీ బొమ్మ ఉండే, గాంధీ బొమ్మ ఎందుకు ఇక అట్లాంటప్పుడు వైన్స్ పడినాక గాంధీ బొమ్మకు వాల్యూ ఉండదు కదా.
కరీంనగర్లో గాంధీ రోడ్ అంటే హైదరాబాద్లో కోటి మార్కెట్ ఎట్లనో గాంధీ రోడ్ కూడా అట్లా చిరు వ్యాపారస్తులకు అదొక నిలయంగా మారింది. ఇక్కడ ఎక్కువ మంది మహిళలు ఆ షాపులలో ఉండి జీవనోపాధితో 20 సంవత్సరాల నుంచి వెళ్ళి తమ జీవనం గడిపిస్తున్నారు. అలాంటి ఏరియాలో ఈరోజు వైన్ షాపు పెట్టి మేము అక్కడ అరాచకం సృష్టిస్తామని చెప్పి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో సామరస్యంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఈరోజు ఆడ వైన్ షాప్ పెట్టి ఎక్కువ మహిళలు షాపులలో పనిచేసే వాళ్ళు ఉన్న ప్రాంతాలలో వైన్ షాప్ పెట్టడం మూలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే ప్రమాదం ఉంది. 20-30 సంవత్సరాలుగా అదే షాపును నమ్ముకొని జీవనోపాధితో ఉన్నటువంటి ఆ కుటుంబాలు ఈరోజు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ముందే అంగన్వాడీ సెంటర్ కూడా ఉంది. అంగన్వాడీ సెంటర్లో పిల్లలు కూడా ఆ స్కూళ్ళకు పంపాలన్నా కూడా భయం అనేది ఉంది. ఆ పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. అంటే ఇలాంటి నిబంధనలకు అన్నిటికి కూడా విరుద్ధంగా ఈరోజు డబ్బులకు ఆశపడి ఆ ఎక్సైజ్ కావచ్చు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్ర వాళ్ళందరికీ సంబంధించి డబ్బులు తీసుకొని అక్కడ వైన్ షాపు పర్మిషన్ ఇస్తున్నారు.